ఈరోజు తెలంగాణ గ్రామీణ బ్యాంక్ ఆధ్వర్యంలో రెంజల్ గ్రామంలో ఈరోజు రుణాలపై అవగాహన సదస్సు నిర్వహించడం జరిగింది. మన దగ్గర కమర్షియల్ బ్యాంక్స్లో ఏవైతే లోన్స్ ఇస్తున్నారో అన్ని రకాలైన లోన్స్ కూడా మన దగ్గర అందుబాటులో ఉన్నాయి. గృహ రుణాలు, మార్టిగేజ్ రుణాలు, రైతుల కోసం రైతు నేస్తం అనే కొత్త స్కీమ్ ఒక కేవలం మన తెలంగాణ గ్రామీణ బ్యాంక్లోనే ఉంది. సో రైతులు దీన్ని ఉపయోగించుకోవాలని ఈ అవగాహన కార్యక్రమం పెట్టడం జరిగింది. దీంట్లో భాగంగా మెయిన్గా రైతు నేస్తం అనే స్కీము వేరే బ్యాంక్స్లో ఎక్కడా లేదు. కమర్షియల్ బ్యాంక్స్లో అయితే ఉద్యోగస్తులకి పర్సనల్ లోన్స్ అనేవి ఇస్తారు, కానీ రైతులకి పర్సనల్ లోన్స్ రావు కాబట్టి వాళ్ళకి కూడా ఒక స్కీమ్ ఉండాలి అని చెప్పి 5 లక్షల నుంచి గరిష్టంగా 15 లక్షల వరకు భూమి తనఖా పెట్టుకొని రైతులు కూడా రైతు నేస్తం అనే స్కీమ్ ద్వారా 5 లక్షల నుంచి 15 లక్షల వరకు ఇవ్వడం జరుగుతుంది. సో దీనికోసం ఏమేమి అవసరం అనేది మనం ఈరోజు వివరించడం జరిగింది. అట్లనే హౌసింగ్ లోన్స్ కూడా మనకి గత 30 సంవత్సరాల రికార్డ్ అనేది అవసరమైతే హౌసింగ్ లోన్ కోసం. సో ఈ విషయం కూడా ఈరోజు వివరించడం జరిగింది.